హలో అందరికీ, ఇంటి పక్కనే ఉన్న షాప్లో నేనేం తీసుకున్నాను అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. సో ఇవన్నీ అయితే తీసుకున్నాను నేనైతే. ఫస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా నాకైతే ఈ కలర్ లేదని అనుకుంటున్నాను, చాలా బాగుందండి. ఇది టాప్ అండ్ బాటమ్ అండి. చూసారు కదా, ఇవన్నీ బ్రాండెడ్వేనండి. మనకు ఇంటి పక్కనే ఉంటుంది ఒక షాప్ అయితే, అక్కడైతే తీసుకున్నాను. చూసారు కదా, నెక్ అయితే ఇలా ఉంది, హ్యాండ్స్ అండ్ కట్ వచ్చింది, టాప్ అంతా ఇలా ఉందండి, కనిపిస్తుంది కదా. వీటికైతే లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదండి. ఇది నాకు నెక్స్ట్ బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది, ఎలాస్టిక్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ఈ కలరు, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ లైట్ గ్రీన్ కలర్గా మనకు ఇక్కడ చూస్తారు కదా, గోల్డ్ కలర్ అండ్ మధ్యలో గ్రీన్ కలర్తో బాగా ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. దుపట్టా అయితే రాలేదండి, ఇది ఓన్లీ టాప్ అండ్ బాటమ్ మాత్రమే. ఫస్ట్ వచ్చేసి ఇది తీసుకున్నానండి, నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ కలర్ ఇదండి. ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ ఆరెంజ్ షేడ్ కూడా నా దగ్గర లేదు కదా అనేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. చూసారు కదా కలర్ ఎంత మంచిగా ఉందో. నెక్ వచ్చేసి ఇలా వచ్చింది అండ్ హ్యాండ్స్ కట్టే వచ్చిందండి. వీటికి కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. ఆ టాప్ అంతా ఇలా వచ్చింది. ఈ కలర్ చాలా బాగుంది కదండి, చాలా అంటే చాలా బాగుంది. మన దగ్గర ఉన్న దుపట్టాస్తో మనం పేరప్ చేయొచ్చు. నేను ఇంకా అయితే స్టైల్ చేయలేదు, వేసుకున్నప్పుడు మీరే చూస్తారు ఎలా ఉందనేది. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ కలర్ అయితే. అండ్ ఇవన్నీ బ్రాండెడ్వేనండి, మనకు కాస్ట్ తక్కువ కాస్ట్కి వస్తుంది. అండ్ పాయింట్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ఎలాస్టిక్ ఇచ్చారు అండ్ ఇలా ఉంది, చాలా బాగుంది. నాకు ఒక్కొక్కటి వచ్చేసి 450 రూపీస్ అయితే పడిందండి. 2 కలిపి 900 అయితే పడ్డాయి. ఈ కాస్ట్ చాలా అంటే చాలా రీజనబుల్. నేను ఆల్మోస్ట్గా వేసుకునే డ్రెస్సులన్నీ మా ఇంటి దగ్గరలో ఉన్న షాప్లో తీసుకునేటివేనండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. అన్ని బ్రాండెడ్వే తెప్పిస్తాడు, సూరత్ నుంచి వస్తుంది కలెక్షన్. అండ్ ఇంకా రేటు విషయానికి వస్తే చాలా మంచి ప్రైజ్కి ఇస్తాడు అన్న అయితే. చాలా బాగుంటాయి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్కొక్కటి 450 అంటే ఈ కాలంలో 450 కంటే ఏమొస్తున్నాయండి. చూశారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా అండ్ ఇంకొక టాప్ కూడా తీసుకున్నాను, ఇది కూడా మంచి కాటన్ అండి ఈ టాపు, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది ఆఫర్ పెట్టారు, 300 పడింది. చూసారు కదా, ఇక్కడ సింపుల్గా థ్రెడ్తో ఇలా వర్క్ వచ్చింది. ఇంకా టాప్ అంతా ఇలా ఉంది. మంచి కలర్, ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది ఈ టాప్ అయితే. నాకు చాలా బాగా నచ్చి నేను తీసుకున్నాను. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకు ఇది చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా ఇంకా నేను స్టైల్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇది 300 రూపీస్ అయితే పడింది ఈ టాపు. నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ అండి. ఇది కాటన్ కాదు, కొంచెం షైనీ క్లాత్, లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఇది కూడా నాకు 300 పడిందండి. ఇప్పుడు నేను చూపించే dresses అన్నీ కూడా బ్రాండెడ్వేనండి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి లీబాస్ అండి, లీబాస్ కంపెనీవి బ్రాండెడ్ dresses. లీబాస్ అంటే మీరు ఎక్కడైనా సెర్చ్ చేయండి కాస్ట్ ఎలా ఉంది అనేది. క్లాత్ ఇది వచ్చేసి అంబికానండి. ఇది వచ్చేసి అంబిక, చాలా బాగుంది. కాకపోతే కాస్త క్లాత్ వేరేది కాబట్టి కొంచెం ఎందుకో ట్రాన్స్పరెంట్గా అనిపించింది. లైనింగ్ కూడా ఇవ్వలేదు. చాలా స్టాండర్డ్గా అయితే ఉంది, చీప్గా అయితే అస్సలు లేదు. వీటిని ఏమంటారో ఏమో నాకైతే తెలియదు. ఈ క్లాత్ కొంచెం షైనీగా చాలా బాగుంది. ఇది కూడా నాకైతే 300 అయితే పడింది. అండ్ ఈ కలరు లైట్ కలర్ అండి, చాలా బాగుంటుందని తీసుకున్నాను. వేటితో పేరప్ చేస్తానేమో మీరే చూసేద్దరు. తర్వాత వచ్చేసి దుపట్టా అయితే తీసుకున్నానండి. ఈ కట్ వర్క్ దుపట్టా వచ్చేసి బయట మనం తీసుకుంటే ఎంత రేటు మీకు తెలిసే ఉంటుంది అందరికీ. ఇక్కడ వచ్చేసి ఓన్లీ 150నో 200 అండి, అంతేనండి. 150 అనుకుంటా ఈ దుపట్టా. నాకైతే చాలా బాగుంది, చాలా స్మూత్గా జార్జెట్ అండి ఇది, చాలా బాగుంది. దుపట్టా అంతా అయితే ఇలా వచ్చింది. సో చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇదిను ఇంకొక కలర్ కూడా తీసుకున్నాను, చూపిస్తాను. చూశారు కదా, ఇది 150 ఆ రేట్ ఏమో పడినట్టుందండి, 200. నాకు అంత ఐడియా అయితే లేదు. చాలా బాగుంది కలర్, లైట్ కలరు, వేటి మీదకైనా ఉంటుంది అనేసి ఇదైతే నేను తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. జార్జెట్ అండి, స్మూత్గా చాలా అంటే చాలా వెయిట్లెస్గా చాలా బాగుంది. మనకి ఈ కట్ వర్క్ వచ్చినట్టు బయట ఎంత రేట్ ఉంటాయో అది మీకే అర్థమయ్యి ఉంటుంది. ఇంకొక దుపట్టా వచ్చేసి ఇది అండి. కలర్ చూశారు కదా ఎంత బాగుందో. ఇది 200 పడిందండి. చూశారు కదా, బయట మనం తీసుకుంటే ఎంత కాస్ట్ ఉంటాయో. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అందుకు స్మూత్గా. ఈ చున్నీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. జనవరి ఫస్ట్ రోజుకు ఒక డ్రెస్ వేసుకున్నాను, చూపిస్తాను అది కూడా.
ఇదేనండి. దీని మీదకి నాకు దుప్పట్టా అయితే రాలేదండి. ఎగ్జాక్ట్ కలరు ఇదే ఆ షాప్లోనే ఉండింది. అందుకనేసి ఈ రెండిటికి మంచిగా సెట్ అవుతుంది అనేసి నేను బయట తీసుకుంటే చాలా కాస్ట్ పడుతుంది కదా అనేసి అక్కడే తీసుకున్నాను. ఇది నాకు 200కే వచ్చిందండి. చాలా బాగుంది, చూసారు కదా, ఎగ్జాక్ట్ కలర్ చాలా బాగా కలిసిపోయింది. అందరూ సెట్ అనుకోని ఉంటారు. జనవరి ఫస్ట్ రోజు నేనైతే వేసుకున్నాను. ఇదేనండి, ఇది కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. నెక్ చూడండి, నెక్ డిఫరెంట్గా వీ నెక్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది ఇది. ఇది కూడా మనకు హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ ఇలా ఉంది, కట్ ఇచ్చారు. ఇంకా కింద కూడా మనకు ఇలా వచ్చిందండి. మీరు ఆ వీడియోలో చూసే ఉంటారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇది ఉందండి, ఇలా ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా వచ్చింది, కట్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఇంకా దుప్పటా రాలేదు, ఎలా చేద్దాం అబ్బా అనుకుంటా ఉన్నాను. ఆ షాప్లోనే నాకు లక్కీగా ఆ షాప్లోనే దొరికిందండి. నాకు ఈ సెట్ మీదకి ఈ చున్నీని అయితే పేరప్ చేశాను. అందరూ సెట్టే అనుకుంటారు, 3 పీస్ సెట్టే అనుకుంటారు, లేదంటే అది 2 పీస్ డ్రెస్సే. నాకు ఈ చున్నీ లక్కీగా వాళ్ళ షాప్లోనే ఉండింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాంట్ అండి. ఇవి కూడా మనకు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక లెగ్గిన్ తీసుకోవాలన్నా కూడా మంచి బ్రాండెడ్ లెగ్గిన్ చాలా కాస్ట్ అవుతుంది కదా. ఆ లెగ్గిన్ కన్నా నాకు ఇలాంటివి అయితే చాలా ఇష్టం అండి. ఎందుకంటే లెగ్గిన్స్ మనకు స్కిన్ కత్తుకునేట్టు ఉంటాయి. అండ్ కొంచెం వాష్ చేసినా కూడా ఆ ఎలాస్టిక్స్ అనేది ఎండలకు ఎండిపోయి లూజ్ లూజ్ అయిపోతూ ఉంటుంది. మనకు చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. ఇది చూడండి, వీటికి పాకెట్స్ కూడా వచ్చాయి. ఆ పాకెట్స్ కూడా వచ్చాయి. మంచి ఎలాస్టిక్, చాలా బాగా లూజ్గా చాలా బాగుంటాయి. ఇలా చిన్న సింపుల్గా లేస్ అయితే ఇచ్చారు. ఇవి నాకు ఈచ్ వన్ వచ్చేసి 150 రూపీస్ అయితే పడ్డాయండి. నా దగ్గర లేని కలర్లు అయితే తీసుకున్నాను. వీటి మీదకైనా ఉపయోగపడతాయి అనేసి చూశారు కదా. మనకు రెడీమేడ్ డ్రెస్సులు తీసుకున్నాం అనుకోండి, వాటి మీదకి వస్తాయి కదా, అవే పాయింట్లేనండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి.
So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటూ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye guys. అన్నట్టు నేను తీసుకున్న డ్రెస్సుల కలెక్షన్లో మీకు ఏది ఫేవరెట్ నాకు కమెంట్ చేయండి. Bye guys.